ఇదిగోండి, ఇలా పొట్టు తీసుకోవాలి. ఇలా క్లీన్గా చేసుకొని మందులోకి ఫ్రై చేసుకుంటే మస్తు ఉంటుంది. అలా చేసుకొని రెండోసారి కడుక్కోవాలి. ఎక్కువ కదా, అందుకే బకెట్లో కడుగుతాను. తగినంత పసుపు, 3 చెంచాలు కారం దీంట్లోకి. అది అల్లం పేస్ట్ ఫ్రెండ్స్, అవి ఇంకేటి అనుకోకండి.
అలాగ
ఇలా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకొని ఒక గంట సేపు ఉంచుకోవాలి. కళ్ళైనా మందైనా ఏదైనా స్టఫ్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మంచిగా కలిపాం కదా. ఇప్పుడు ఇలా సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్గా వేస్తే గట్టిగా ఉండదు మొక్క, అందుకనే ఇప్పుడు వేసుకుంటే సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకుంటే మంచిగా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ని సాల్ట్ వేసినాక ఇట్లా కలుపుకోవాలి. ఇలా మంచిగా చూడండి ఫ్రెండ్స్, బావులు ఏడెక్కినాక ఇలాగ పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలాగ వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయినాక హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇవి ఇట్లా వేగేటప్పుడు మాత్రం దగ్గర ఉండకండి. అగో అలా వస్తుంటాయి, నూనె పైన తులుతుంటది. చూసుకొని కొంచెం జాగ్రత్తగా వేపుకోండి. ఇలా కలిపేటప్పుడు ఇలా పెట్టుకోవాలి, లేకుంటే తినడం మాటకేం కానీ మూత అంతా కాలిపోద్ది.
మళ్ళీ మళ్ళీ చెప్తే.
చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయినాక ఇట్లా అవుతాయి. ఓకే, మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి భయ్యా.